అదిలాబాద్ జిల్లాలో ఇటీవల జరిగిన వివిధ కార్యక్రమాలపై జిల్లా రౌండప్ ఇప్పుడు చూద్దాం.
ఆదివాసీల ఆరాధ్య దైవం, రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన కేస్లాపూర్ నాగోబా జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నేటి నుండి మెస్రం వంశీయుల మహాపూజతో నాగోబా జాతర ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా గంగాజలం సేకరణ కోసం మెస్రం వంశీయుల మహాపాదయాత్ర ప్రారంభమైంది. 158 మంది మెస్రం వంశస్థులు ఈ యాత్రలో పాల్గొంటున్నారు. నాగోబా వేడుకల్లో పాల్గొనేందుకు తెలంగాణ జిల్లాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఆదివాసీ గిరిజనులు కేస్లాపూర్ చేరుకుంటున్నారు.
మా మిశ్ర వంశీయులు ఆల్రెడీ ఇప్పుడు గంగాజలానికి బయలుదేరి ఈరోజు అక్కడ గంగాజల పూజ జరుగుతుంది. తర్వాత రిటర్న్ అవుతున్నారు. అలాగే మా యొక్క గంగాజలం తీసుకొచ్చి మర్రి చెట్టు దగ్గర కూర్చుంటారు. తర్వాత నెక్స్ట్ ప్రతి గ్రామం నుంచి ఎడ్ల బండితోటి మా మిశ్ర వంశీయులు వస్తారు. అలాగే ఈ జాతర కోసం వివిధ రాష్ట్రాల నుంచి మిశ్రమ వంశీయులతో పాటు గిరిజనేతలు కూడా పూజించడానికి దర్శనానికి వస్తారు చాలామంది.
ఈ నెల 2వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన జిల్లాల పర్యటన ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం నుంచి ప్రారంభించారు. తొలుత ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లోని ఆదివాసీల ఆరాధ్య దైవం నాగోబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంద్రవెల్లిలో తెలంగాణ పునర్నిర్మాణ సభ పేరిట నిర్వహించిన బహిరంగ సభలో లోక్సభ ఎన్నికలకు శంఖారావం పూరించారు. ఈ సభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రివర్గం, కాంగ్రెస్ నేతలందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షుడి హోదాలో హామీ ఇచ్చిన ప్రకారం ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఉమ్మడి జిల్లా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని, విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
ఆదిలాబాద్ దత్తత తీసుకున్న బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని. మీకు యూనివర్సిటీ ఇచ్చే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని. మీకు తప్పకుండా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కట్టే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని. తప్పకుండా సదర్మట్ పూర్తి చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని.
75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదిలాబాద్ జిల్లాలో ఘనంగా జరిగాయి. జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం సాయుధ దళాల గౌరవ వందనాన్ని స్వీకరించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులో ఆదర్శంగా నిలుస్తోందని అన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుంచి ఓటర్లకు అవగాహన కల్పించేందుకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ గౌస్ ఆలం, జిల్లా అదనపు కలెక్టర్ శ్యామలాదేవి, జిల్లా యువజన శాఖ అధికారి వెంకటేశ్వర్లతో పాటు ఉన్నతాధికారులు, మాజీ సైనికులు, యువజన సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమోదు చేసుకుని వాళ్ళు నమోదు చేసుకోవడం, నమోదు చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. చాలామంది సీనియర్ సిటిజన్స్ చాలామంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ వేస్తూ ఉన్నారు. ఆదిలాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీలో ఎస్పెషల్లీ మున్సిపాలిటీలో కొద్దిగా ఓటింగ్ శాతం తక్కువ ఉంది. మున్సిపల్ ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి, సో రాజ్యాంగం మనకు కల్పించిన ఈ హక్కును కంపల్సరీగా వినియోగించుకొని మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఓటింగ్లో రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో పాల్గొంటారనేసి ఆశిస్తూ ఉన్నాను.
ఆదిలాబాద్ ఆర్టీసీ డిపో ఆవరణలో 6 నూతన లహరి బస్సులను ఆదిలాబాద్, ఖానాపూర్ ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెడ్మా బొజ్జుతో కలిసి మంత్రి సీతక్క జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ కార్మికులు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, అయితే సీఎం రేవంత్ రెడ్డి నూతన బస్సులను ప్రారంభించడంతో పాటు కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో కంది పంట కొనుగోలును ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు సరైన మద్దతు ధర కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే అందిస్తుందన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు.